Hi friends, welcome back to our channel Haribhanu vlogs and collections. So మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే సో ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రిడ్జ్ వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో ఏదొచ్చింది ఏంటి అనేది చెప్తా అనేసి చెప్పాను కదా, సో చూడండి ఏదొచ్చింది. సో నాకైతే అసలు ఓపెనింగ్ ప్రాసెస్ ఎట్లా చేయాలి ఏంటి అనేది అయితే అస్సలు తెలియదండి. అంటే చూడలేదు కూడా, ఎవరైనా ఇట్లా కొత్తగా ఓపెన్ చేస్తుంటే చూడలేదు కూడా ఎప్పుడు. మేమేంటంటే ఏదైనా కొత్త వస్తువు తెస్తే నార్మల్గా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి అలా ఓపెన్ చేస్తామన్నమాట. ఇంకా దీనికి కూడా నేను సేమ్ ప్రాసెస్ అదే చేశాను. ఎవరికైనా తెలిస్తే మాత్రం కొంచెం చెప్పండి, కామెంట్ సెక్షన్లో చేయండి. ఎందుకు తెలుసుకొని మళ్ళీ ఇంకో ఫ్రిడ్జ్ తీసుకొని మళ్ళీ ఓపెన్ చేస్తారా అంటే అదేం కాదండి, ఎందుకంటే ఏదైనా ఒక విషయం తెలియని విషయం తెలుసుకుంటే బెటర్ కదా. తెలిసి ఉంటే సో ఈ నాలాంటి సిచ్యువేషన్ ఇంకెవరికైనా వచ్చినప్పుడు సో వాళ్ళకి నేను చెప్తాను కదా. సో అట్లా అన్నమాట. ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అండ్ నేను చేసిన ప్రాసెస్ కరెక్టా కాదా అని కూడా చెప్పండి. నేనైతే నార్మల్గా ఇంకా మొత్తం ఫస్ట్ అయితే క్లీన్ చేసుకొని, అంటే ఆల్రెడీ నీట్గా ఉంటుంది కదా, అయినా కొంచెం వాటర్ తడి చేసి క్లీన్ చేసి పసుపు రాసి ఇలా బొట్లు అయితే పెట్టాను మూడు పక్కల. అసలైతే ఇట్లా ఓపెనింగ్ వీడియో మొత్తం ఫ్యామిలీ మొత్తం ఉండి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను మా హస్బెండ్ ఉండి అలా చేద్దాం అనుకున్నాం. కానీ ఇంకా వీళ్ళు చేసే అల్లరికి ఇంకా అట్లా కాలేదన్నమాట. ఇంకా ఆయనేమో నాతో పెట్టుకోమాకులే, నాకు టైం కుదిరిద్దో కుదరదో, సో నువ్వు చేసేయి అన్నట్టుగా అంటే ఇంకా మార్నింగ్ నుంచి తన కోసం వెయిట్ చేశాను అనమాట. ఇంకా తను వచ్చాక తను అలా అనే లోపు ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను అనమాట. ఇట్లా నార్మల్గా ఇలా అయితే చేశానమాట. అసలు అది తెచ్చిన దగ్గర నుంచి అసలు డోర్ ఓపెన్ చేయలేదా అంటే అట్లేం కాదు, అది నార్మల్గా అక్కడ ఫిక్స్ చేసినప్పుడే, అంటే బోర్డ్స్ ఫిక్స్ చేసినప్పుడే నార్మల్గా మళ్ళీ లైట్ వస్తుందా లేదా, లోపల ఆన్ అవుతుందా లేదా అని అప్పుడే ఓపెన్ చేయించిన అనమాట. మా చిన్నోడితో చేయించిన. అండ్ ఇంకా లోపల పెద్దగా ఏం పెట్టలేదండి, కొన్ని పాలు తీసుకొచ్చాము. సో ఇంకా అలా పెట్టేసిన తర్వాత ఏం జరిగిందంటే సైడ్లు అంటే ఫ్రిడ్జ్ ఆన్ చేయగానే సైడ్లు అయితే బాగా హీట్ అయిపోయినాయి. ఇంకా అదే చెక్ చేస్తున్నాం ఇక్కడ. ఫుల్గా హీట్ అయ్యేలోపు కంగారు పడ్డాం అనమాట. సో ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ ఓపెనింగ్ అప్పుడైతే అంత హడావిడిగా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు అలా చేస్తుంటే మీకైతే సో దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. సో అందుకని మళ్ళీ ఆఫ్టర్ వన్ డే అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి హైయర్ కంపెనీ వాళ్ళదైతే తీసుకున్నాము. అండ్ డబల్ డోరు చూసుకోవచ్చు మీరు. సో డబల్ డోర్ అనమాట. అండ్ ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి కదా, సో ఇవన్నమాట. అండ్ కలర్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే కదా, కొత్త ఏం కాదు. సో ఆ రోజు మా డిస్కషన్ ఏంటి అంటే ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే సో ఈ సైడ్లు ఉన్నాయి కదా, అంటే సైడ్కున్న అది మాయిశ్చర్ అంతా కూడా అలా. సో ఈ సైడ్ కొంచెం హీట్ ఎక్కువ అయ్యేలోపు ఇంకా మా ఫస్ట్ టైం కదా మా హస్బెండ్కి కంగారు అనిపించి సో అక్కడ చూసారు కదా స్టోర్లో, సో ఆన్లైన్ అయితే తీసుకొచ్చారనమాట. తీసుకొస్తే అట్లేముండదు, ఫస్ట్ టైం అలాగే వేడవుతుంది అనేసి చెప్పారనమాట. అండ్ ఇది వచ్చేసి అయితే కన్వర్టబుల్ అనమాట. సో అందుకే తీసుకున్నాము.
సో డబల్ డోర్ అనమాట. కన్వర్టబుల్లో అంటే చూసారు కదా. సో ఇది పైన మనకి సూపర్ ఫ్రిడ్జ్ కావాలంటే 25, 27 మినిట్స్లోనే అవుతుందంట. యాక్చువల్లీ నేను ఒకసారి ప్రయోగం కూడా చేసిన, నిజంగా తొందరగా అంటే పిల్లలకి ఇలా ఐస్ క్యూబ్స్ అలా చేద్దామనేసి అసలు అవుతుందా లేదా అనేది ట్రై చేసిన, నిజంగానే అయిందనమాట. ఫాస్ట్గా కూల్ అయింది. అండ్ మీకు ఒకటి చూపిస్తా చూడండి. అసలు ఇక్కడ నుంచి స్లో ఇట్లా నార్మల్లోకి పెడితే స్నో అయితే బాగా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి పొగలాగా మంచిగా వస్తుంది. సో ఇదనమాట. సో మనకి అంత వద్దు అనుకుంటే కన్వర్టబుల్లో పెడితే. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి నార్మల్ ఫ్రీజర్లో ఇదంతా కూడా ఐస్ గడ్డలాగా కట్టిపోతుంది కదా. సో ఇంకా అది మనం ఏం చేస్తామంటే ఏదన్నా స్టిక్ పెట్టి దాన్ని తీయడం, లేకపోతే తక్కువ పెట్టగా అదంతా వాటర్ అంతా కింద ఇంకోటి ఉంటుంది, అందులో జాయిన్ అయిపోయింది కదా, వాటర్ అంతా వచ్చి అందులో పడుతుంది కదా. దీనికి అలా లేదు, ఇదంతా కూడా గడ్డ కట్టినాక కూడా మనం కన్వర్టబుల్లో పెడితే అది ఆటోమేటిక్గా పోతుందంట, ఇంకా వాటర్ లాగా కూడా ఏం రావట్లేదు. సో ఇదనమాట. పైన అయితే ఇలా ఉంది చూసారు కదా. అండ్ సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి ఇది వద్దు, అది కూల్ వద్దు అనుకుంటే ఇది ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది కన్వర్టబుల్లో పెట్టా, ఇందులో నేనేం పెట్టలే కాబట్టి ఇది జస్ట్ నార్మల్ కూల్గా ఉంటుంది. అండ్ మనకి ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి అందులో సరిపో, ఇందులో పెట్టుకోవాలి అనుకుంటే అప్పుడు మనం దీన్ని కూడా మనం ఇక్కడ చూసారు కదా. సో నేను ఇప్పుడు నార్మల్ కోల్డ్లో పెట్టాను అనమాట. సో దీని ఇక్కడ ఉన్నాయన్నమాట, మనకి ఎంత కావాలంటే అంత అక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా సేమ్ డీప్ ఫ్రిడ్జ్ లాగా దీన్ని కూడా వాడుకోవచ్చు, లేకపోతే కన్వర్టబుల్లో కూడా పెట్టుకోవచ్చు, అంటే నార్మల్ కోల్డ్ ఉండేలాగా. సో ప్రస్తుతానికైతే ఏం లేవు, కూరగాయలు కూడా ఏం లేవు, మొన్న ఎప్పుడో తెచ్చాడు. సో ఇదన్నమాట. సో కాస్ట్ అయితే మాకు చాలానే పడ్డది, 22,000 వరకు పడ్డది ఎంత పెట్టింది. సో ఇంతకీ ఇదే క్యాషా లేకపోతే ఈఎంఐయా అని కూడా చెప్తా అన్నా కదా. సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే EMI is the best option అండి నాకు తెలుసు. అంటే కొంచెం వడ్డీ పడుతుంది, అంటే క్యాష్తో అయితే కొంచెం తక్కువ కాస్ట్కి వస్తుంది, ఒక 2,000 1,000 రూపాయలు అట్లా డిఫరెన్స్ ఉంటుంది. కానీ మనలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక 10,000 20,000 దాచి ఒక వస్తువుని తీసుకోవాలంటే అది చాలా కష్టం, అసలు జరగదు. ఎందుకంటే రేపు ఒక రూపాయి వస్తుంది అంటే దానికి ఈరోజే ఖర్చు ఖచ్చితంగా ఆశిస్తుంది అన్నమాట. సో మాకైతే అంతే, రేపు ఒక 5,000 వస్తాయంటే దానికి ఈరోజే ప్లానింగ్ ఉంటుంది. ఇంట్లో ఏదన్నా అయిపోవడము లేదో ఏదో ఒకటి అట్లా ఉంటూనే ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అలాగే ఉంటుంది. మనలాంటి వాళ్ళకైతే ఈఎంఐ అయితే బెస్ట్, ఎందుకంటే నెల వచ్చేలోపు అది ఎలా అయిపోతాయో కూడా తెలియదు అట్లా అన్నమాట. సో అందుకనే మేము కూడా ఈఎంఐలోనే తీసుకున్నాము. నెల వచ్చిందంటే ఖచ్చితంగా దానికోసం ఈఎంఐ కోసం పనికి వెళ్ళడము, లేకపోతే దానికోసం ఎట్లాగో అట్లా ఆ డేట్ దాటితే మళ్ళీ ఏదో ఒకటి చెక్ బౌన్స్ కావడం అట్లాంటిది అవుతుంది కాబట్టి ఆ భయంతో అయితే ఖచ్చితంగా ఈఎంఐ కడతాం కాబట్టి సో అందైతే మాకు బెస్ట్ అనిపించి తీసుకున్నాం అనమాట. కాస్ట్ వచ్చేసి ఇది క్యాష్ అయితే 21 పడ్డది, ఈఎంఐ కాబట్టి 22 పడ్డది, ఒక 1000 రూపీస్ ఎక్స్ట్రా పడ్డది. అండ్ ఇప్పుడు మాకు నెలకు వచ్చేసి ఎంత పడ్డది అంటే 1500 పడ్డది. సో మాకైతే పర్లేదు అనిపించింది. 1500 నెలలోపు కట్టలేమో చెప్పండి, 8 నెలలు కట్టాలి. 8 మంత్స్ అయితే టైం ఇచ్చారన్నమాట. డౌన్ పేమెంట్ ఎంత కట్టామంటే 10,000 కట్టాము. 10,000 అసలైతే ఫస్ట్ 20,000 దాసాము ఫ్రిడ్జ్ తీసుకుందామని, అవి ఎడిపోయినాయో కూడా తెలియదు, అర్థం కాలేదన్నమాట అసలు ఏమైనాయి ఏంటి అని. సో అది మేము అనుకున్నాం డబ్బులు అయిపోయినప్పుడు అట్లా దాయకోకుండా అవి పెట్టి వైరింగ్ లాగించిన అయిపోయేది, ఒక పని అన్న అయిపోయేది, అయిపోయినాయి అనేసి అసలైతే మీకు ఆ రోజే ఎక్స్ప్లెయిన్ చేసేది ఉండే, కానీ మీకు అంటే అందులో కనిపించిందో లేదో పిల్లలు బాగా అల్లరి చేశారు, అసలు అంటే సైలెంట్గా లేరు అనమాట, అసలు ఊరుకోలేరు. అందుకని మళ్ళీ ఒక రోజు అయితే వీడియో చేద్దామని చేశాను అనమాట. ఇంకొకటి చూపించాలి, ఇది వచ్చి 10 రోజులు కూడా కాలేదు, మా వాళ్ళు అప్పుడే చూడండి ఏం చేశారు, మీకు అర్థమవుతుందా? సో ఇక్కడ రాడ్డు తీసుకొని ఎవరు కొట్టారో తెలియదు, చిన్నోడా పెద్దోడా తెలియదులే, కానీ బయట పని చేసుకుంటప్పుడు అయితే సో దాని పని అలా చేశారనమాట వాళ్ళు. ఇంకా అనుకున్నాం వీళ్ళ చేతిలో ఏదైనా ఇంతే అని. అండ్ దీన్ని చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే దీనికి లాక్ లేదండి. లాక్ లేకపోవడంతో అసలు మా వాళ్ళు దీన్ని రోజుకు ఒక 100 సార్లు ఓపెన్ చేస్తారు అన్నమాట. అసలు ఇందులో ఏమున్నాయంటే ఇంకొకటి కూడా చేసిర్రు. ఇది ఒక నిమిషం చూపి ఏం చేశారంటే అంగన్వాడీ నుంచి తెచ్చిన ఎగ్స్ నేను ఇక్కడ పెట్టా అనమాట. ఇక్కడ పెడితే మా వాళ్ళు ఏం చేశారంటే ఇవి తీసి కూరగాయలు వేసి ఇక్కడ ఒక గిన్నె పెట్టిన, ఈ ఎగ్స్ అన్ని తీసి అందులో పగలగొట్టి అల్లేసారనమాట. ఎగ్స్ అన్నీ కూడా పగలగొట్టేశారు దీని మీద. సో మళ్ళీ గ్లాస్ మీద వీటి మీద మొత్తం వేసేసారు. నేనైతే అవన్నీ మళ్ళీ క్లీన్ చేసి గ్లాసెస్ తీసి క్లీన్ చేసి మా హస్బెండ్ వచ్చే లోపు అయితే కడిగి లోపల పెట్టా. అది అలా ఉన్నప్పుడు వాళ్ళ డాడీ వస్తే ఖచ్చితంగా వాళ్ళకి పడేటి. లాక్ లేదనగానే అసలుకి అంటే అక్కడ అర్థం కాలేదు అసలు. అంటే నార్మల్గా ఏ ఫ్రిడ్జ్కైనా లాక్ ఉంటుందని నేను అనుకున్నాం, తీరా ఇక్కడికొచ్చి చూసినాక వాళ్ళు ఊక తీస్తుంటే దీనికి లాక్ లేదా అనుకున్నా. ఇక అప్పుడు అన్నయ్యని అడిగితే సార్ డబల్ డోర్కి లాక్స్ ఉండవని చెప్పారు. అప్పుడు అనుకుంటున్నా లాక్ కోసం సింగిల్ డోర్ తీసుకున్నా అయిపోయేది కదా అని అనుకున్నాం. సరే ఏమోలే ఇంకా అలవాటు అయ్యి వాళ్ళే తీయొద్దని చెప్తే తీయాలి, ఏమన్నా ఉంటే పైన ఉంది కదా, సో ఇంకా వాళ్ళకి అందుకోకుండా ఖరాబ్ చేస్తారు అనుకునే అయితే పైన పెట్టేసుకోవచ్చులే అని అయితే అనుకున్నాము. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.